మనందరం రాజులైన, చెప్పండి, రాజులైన యాజక సమూహం. హల్లెలూయా. అయ్యా, నువ్వు రాజువేనా? నువ్వు అన్నట్టు రాజునే యేసయ్య చెప్పాడు. హల్లెలూయా. గమనించాలి. కాబట్టి సెకండ్ అనగా మందకు సరిగ్గా మాదిరిగా రాజ్యానికి, సంఘానికి, 12 గోత్ర ప్రజలకు, రాబోయే రాజులకు ఓ సరైన మంచుగా మాదిరిగా ఉండలేకపోయాడు సౌలు. అందుకే ఆ తర్వాత వచ్చిన రాజులందరూ కూడా ఎవరిని చూస్తూ వచ్చారంటే దావీదునే చూస్తూ వచ్చారు. అందుకే దావీదు జీవితంలో ఎందుకు చూశారు? దావీదు యొక్క మాదిరిని, క్రమాన్ని ముందు పెట్టుకొని కుడికి ఎడమ తొలగకుండా రాజ్యపాలన చేసి జయగీతం చేశాడు యేసునామంలో. ఈరోజు మన జీవితం కూడా దావీదులో ఉన్నటువంటి గుణాలను, మరి కొత్త నిబంధన సంఘాన్ని కూడా దావీదుని పరిచయం చేశాడు, పరిచయం చేశాడు. ఏమని చేస్తున్నాడు పరిశుద్ధాత్ముడు? ఇదిగో దావీదు నా హృదయానుసారుడు, నా ఉద్దేశములన్నీ నెరవేర్చిన వాడని చెప్పి, అంటే దేవుని యొక్క హృదయంలో ఏమనుకుంటున్నాడో భూమి మీద దావీదు దాన్ని నెరవేర్చ.